హాయ్ అండి, నేను సుజాతనండి. ఈరోజు అల్సర్ నొప్పికి ఒక మంచి పండు అండి. పండు అంటే మనం వాటర్ మిలాన్ గురించి చెప్దాం అనుకుంటున్నాను నేను. దీన్ని ఉపయోగాలు చాలా బాగుంటాయండి. అల్సర్ నొప్పిని ఎమ్మట తగ్గిస్తుంది. మనకి ఈ రోజులలో చాలామందికి అల్సర్ నొప్పి ఉంది కదా, వాటికి ఇది చాలా పనిచేస్తుందండి. ఇవి మనం ఎర్లీ మార్నింగ్ కాఫీలు, టీకి మనం కొంతమంది కషాయాల్లాగా తాగుతారు కదా, వాటి బదులుగా ఇది ఒక మనకు తగినంత అంటే ఒక సగం పీస్ వరకు చాలండి, సరిపోతుంది. అది నేను సగం కట్ చేసి పెట్టిన. ఇవి మనం తిన కాడికి తినదగ్గ అంత తింటే కడుపు ఫుల్ ఫిల్లప్ అయిపోతుంది, అంటే మంచిగా నిండినట్టుగా ఉంటుంది. ఇవి అల్సర్ నొప్పి బాగా వెంటనే తగ్గిస్తుందండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా ఒకసారి తిని చూడండి. తిన్న తర్వాత వరుసగా 3 డేస్ తినండి. మీకు అల్సర్ గురించి టాబ్లెట్స్ వేయడం అవసరమే లేదు, వేసుకునే అవసరం లేదు. చాలా బాగుంటుందండి ఇది. నాకు నొప్పి ఉండండి, నిన్న తెప్పించుకున్న, నిన్న ఒక కాయ మొత్తం తినేసిన. ఈరోజు చాలా నాకు బెటర్ అయింది. నాకు ఈరోజు రేపు కూడా సేమ్ ఇవే అండి, ఇక ఇవే తింటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.